Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
రెండు వేల ఇరవై ఐదు పోలేరమ్మ జాతర అనేది మనకి ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు చాలా బ్రహ్మాండంగా, అంటే కనివిని ఎరగని రీతిలో, ఇప్పటి వరకు జరగని రీతిలో, చాలా సందర్భాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈసారి అద్భుతంగా దీనికి ప్రత్యేక ఆకర్షణగా స్థానిక శాసనసభ్యుల వారు సొంత నిధులతోని మన ఆర్చి నిర్మాణం అనేది ఒకటి చేయడం అనేది హైలైట్ అన్నమాట. అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. దానివల్ల కూడా పబ్లిక్కి అసలు ఇక్కడ జాతర అనేది అక్కడి నుంచే బాగా ఎలివేట్ అయింది. కాబట్టి భక్తులు ఈ యొక్క ఫ్రీ బస్సుల వల్ల కూడా ఇంకా పబ్లిక్ ఎక్కువ రావడం జరిగింది. గతంలో లేనంత పబ్లిక్ ఈసారి రావడం జరిగింది. పోలీస్ శాఖ తరఫున దాదాపు వెయ్యి మంది పోలీస్ సిబ్బందితోని అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మూడు డ్రోన్లు ఏర్పాటు చేస్తూ సీసీ కెమెరాలు, అలాగే బందోబస్తు పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ఏఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా, అంటే విరూపం వరకు కూడా ఉన్నటువంటి దాఖలాలు లేవు. అది అందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పిన మాట. అలాగే విరూపం అనేది ఎప్పుడూ కూడా సంపూర్ణంగా జరిగిన దాఖలాలు ఇంతవరకు చరిత్రలోనే లేదు. నేను గతంలో పదిహేను రోజుల క్రితమే మీ అందరికీ ఒకసారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. స్థానిక శాసనసభ్యుల వారి ముందే చెప్పాను, ఈసారి విరూపం అనేది ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలనేది నా కాన్సెప్ట్. ఖచ్చితంగా అమ్మవారి దీవెనలు ఉంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా నేను ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దాని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పుడు కూడా పోలీసు వారే ఈ విరూపం అనేది ఎక్కువగా మట్టి తీసేసుకొని పోతుంటారని చెప్పేసి ఒక అపవాదం ఉండేది. అది నిజం కూడా. ఈసారి అది జరగకుండా చేయాలనే కాన్సెప్ట్తోని ఎవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా పోలీసు వారిని కూడా పూర్తిగా బయటే పెట్టడం జరిగింది. ఈసారి అన్ని శాస్త్రోక్తంగా ప్రత్యేకంగా అమ్మవారికి అన్ని రకాలైనటువంటి సాంప్రదాయబద్ధంగా విరూపం అనేది చేసాం. అది చాలా సంతృప్తినిచ్చింది నాకు. ఇదంతా కూడా ప్రత్యేకంగా ఫస్ట్ నుంచి మాకు వెన్నంటి స్థానిక శాసనసభ్యుల వారు గైడెన్స్ ఇవ్వటం ప్రత్యేకంగా దీనిలో అనుక్షణం కూడా ఇది ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలని చెప్పేసి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈసారి అన్ని రకాలైన పాసులు కూడా ఈసారి వద్దని చెప్పడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గతంలో కూడా ఈ విఐపి నుంచి ఎవరిని పోనీయొద్దు అనే దాని మీద ఫస్ట్ నుంచి ఆ పాసులు అనేది లేకుండా చేశారు.
అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఈవెన్ నాకు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నిన్న దర్శనం చేసుకోలేకపోవడం దురదృష్టకరం అనిపించింది. కానీ మా శాసనసభ్యుల వారు మా పోలీస్ స్టేషన్ ముందు దాదాపుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు నిలబెట్టేసి అక్కడ దర్శనాలు మా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతృప్తినిచ్చింది. కాబట్టి అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏవైతే చిన్న చిన్న లొసుగులని అక్కడక్కడ జరిగి ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో ఒక పెళ్లి జరిగితే పదిహేను వందల మందో వెయ్యి మందో వచ్చేటటువంటి చిన్న కార్యక్రమంలోనే ఒకటి చిన్న రెండు ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. అలాంటిది లక్షలాది మంది భక్తులు వచ్చినటువంటి ఇది ఈ జాతరలో చిన్న చిన్నవి జరిగినాయి. ఈసారి వాటిని రెక్టిఫై చేసుకొని మున్ముందు జరగకుండా అవన్నీ కూడా చేసుకోవటానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సభకు నమస్కారం.
Sir okay.
వేదిక మీద ఉంటే ఈవో గారు, చైర్మన్ గారు, ఇంకా ఉన్నటువంటి రాజేశ్వరరావు గారు, గారు, ఇంకా వెనక ఉన్నటువంటి సోదరు సోదరిమణులు, ముందున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన వెంకటగిరి జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. జాతరలు చాలా దగ్గర కూడా జరుగుతూ ఉంటాయి. అయితే వెంకటగిరి జాతరకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రాంత ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ ఆ జాతర రోజు ఆ బంధువులంతా వచ్చి మరి జాతర చేసుకుని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి దగ్గర ఏమైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ నెరవేరుతూ ఉన్నాయి కాబట్టి ఆ మీద ఎక్కువ భక్తి పెరిగిపోయింది. చూస్తూ ఉన్నాం, ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉంది కానీ తగ్గే పరిస్థితి లేదు. దాన్ని బట్టి ఇంకా కూడా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అక్కడ. ఎందుకంటే ఆ రోడ్డు కూడా ఇరుగ్గా ఉంది. దాన్ని కూడా త్వరలోనే అటుపక్క కానీ ఇటుపక్క కానీ వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని కొనుగోలు చేసైనా కానీ ఆ రోడ్డు కూడా వెడల్పు చేయాలనే కాన్సెప్ట్ కూడా ఉంది. అయితే దానికి ఒక మీటింగ్ పెట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా బాగా జరిగే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అయితే భక్తులందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే కాన్సెప్ట్తోనే విఐపి దర్శనాలు కూడా చాలామంది తిట్టుకూ ఉంటారు, తగ్గించాం. ఎందుకంటే విఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటారు. ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆయన ఏమైనా పదవులు అనుభవించి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే విఐపి క్యూలు పెట్టి అందరూ విఐపీలు వచ్చి సామాన్య భక్తులు సరిగ్గా దర్శనం చేసుకోలేక ఇబ్బందులు పడేవాళ్ళు. అలాంటివి జరగకుండా విఐపీలు కూడా అందరూ అడ్జస్ట్ చేసుకొని ఎవరైతే విఐపీలుగా ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకోగలిగారు. అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగి ఉండొచ్చు. రాబోయే రోజుల్లో అవి కూడా జరగకుండా చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుస్తాం చిన్న చిన్నవి కూడా జరిగి ఉన్నాయి. కాబట్టి మనం సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది సార్, హండ్రెడ్ పర్సెంట్. అయినా కూడా కొన్ని పొరపాట్లు జరిగి ఉన్నాయి. వాటిని కూడా రాబోయే రోజుల్లో జరగకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మీ అందరూ కూడా అధికారులు కానీ, ప్రెస్ సోదరులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా అమ్మవారి జాతరకి సహ సహకరించినందుకు అందరికీ పేరు పేరున అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంతమంది అయితే రెవెన్యూ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతర డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇవన్నీ కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎలక్ట్రిసిటీ కూడా ఈసారి ఎక్కడికెక్కడ ఐదు నిమిషాలు కూడా కరెంటు కట్ కాకుండా అలర్ట్గా పెట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని డిపార్ట్మెంట్లు పనిచేశారు. బాగా చేశారు కాబట్టి మనం జాతరని సక్సెస్ చేసుకోగలిగాం. అందులో వచ్చినట్టు పబ్లిక్ కూడా, ప్రజలు కూడా సహకరించారు. ఎందుకంటే ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకునే విధంగా వాళ్ళు కూడా సహకరించారు. కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అన్ని డిపార్ట్మెంట్లు, మీడియా సోదరులకు కానీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన అందరం బా అందరం కూడా భాగస్వాములమే. గ్రామంలో అమ్మవారి జాతర జరుగుతుందంటే అది మన కుటుంబంలో జరిగినట్టుగా అనుకొని అందరూ కూడా పనిచేశారు. కాబట్టి మనం సక్సెస్ చేసుకోగలిగాం. రాబోయే రోజులు కూడా ఇట్లా ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ద్వారా వచ్చింది, టికెట్ల ద్వారా వచ్చింది ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు మూడు వందల రూపాయల టికెట్. టికెట్ కూడా ఈసారి మనం ఐదు వందల రూపాయలు పెడతా ఉండేవాళ్ళం. దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్తో మూడు వందల రూపాయలు చేశాం. మూడు వందల రూపాయల టికెట్ ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు వచ్చింది. అదేవిధంగా ఉండి ద్వారా ఇరవై రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు మరి ఉండి ద్వారా వచ్చిందని చెప్పి కూడా తెలియజేస్తాను. మొత్తం కలిపి యాభై లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు. మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు వేల ఐదు వేల మూడు వందల అరవై ఐదు. అదేవిధంగా వంద రూపాయల టికెట్లు వచ్చి పన్నెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది. టోటల్ కలిపి ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందల రూపాయలు టికెట్ల ద్వారా వచ్చింది.